Hi friends, hello, welcome to our channel. ఇదైతే మన యూఐఐసి అనమాట, యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీ లిమిటెడ్కి సంబంధించి త్రీ హండ్రెడ్ అసిస్టెంట్ వేకెన్సీస్ కోసం అయితే ఒక అడ్వర్టైజ్మెంట్ అయితే ఇష్యూ చేశారనమాట. దానికి సంబంధించి అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్ అయితే మనకి sixteen December twenty twenty త్రీని స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా fifth sixth January twenty twenty four ఇది last date for apply online అనమాట. ఫ్రెండ్స్, టోటల్గా త్రీ హండ్రెడ్ వేకెన్సీస్ దాకా ఉన్నాయన్నమాట. ఇంకా ఏజ్ క్రైటీరియాకి వచ్చేసరికి మనకి ట్వంటీ వన్ నుంచి థర్టీ ఇయర్స్ వరకు ఎవరైనా దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. అయితే మనకి ఇక్కడ థర్టీయత్ సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీకి చెక్ చేసుకోవాలన్నమాట. Minimum age twenty one, maximum age thirty years. అదే ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తే థర్టీ ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి థర్టీ త్రీ ఇయర్స్, అలాగే పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి ఫార్టీ ఇయర్స్ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంకా మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడాను కట్ ఆఫ్ డేట్ వచ్చేసరికి థర్టీయత్ సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీకి మీకు గ్రాడ్యుయేషన్ అయితే కంప్లీట్ అయితే అవ్వాలన్నమాట. అంటే మనకి ఎనీ గ్రాడ్యుయేషన్ అనమాట, ఏదో ఒక బ్రాంచ్లో మీరు డిగ్రీ కనుక చేసి ఉంటే దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంకా మనకి ఇక్కడ రీజనల్ లాంగ్వేజ్కి సంబంధించి మన ఆంధ్ర తెలంగాణకు సంబంధించి తెలుగు అయితే కంపల్సరీగా రావాలన్నమాట. ఇంకా శాలరీ పర్టికులర్స్కి సంబంధించి మనకి నెలకి థర్టీ సెవెన్ థౌజండ్ రూపీస్ అప్రాక్సిమేట్గా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, ఇంకా మనకి ఫీజు విషయానికి వచ్చేసరికి ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి ఒక హండ్రెడ్ రూపీస్ పే చేస్తే సరిపోతుంది. అదే you're OBC EWS candidates మాత్రం ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే మనం అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్లో అయితే ఈ ఫీజు అయితే పే చేయాలి. ఫ్రెండ్స్, ఇంకా దీనికి సంబంధించి మనకి ప్రిలిమ్స్ అలాగే మెయిన్స్, టైర్ వన్లో ప్రిలిమ్స్ కండక్ట్ చేస్తారు, అలాగే టైర్ టూలో మెయిన్స్ ఎగ్జామ్ కూడా మనకి కండక్ట్ అయితే చేస్తారనమాట. ఫ్రెండ్స్, మనకి ఎగ్జామినేషన్ వచ్చేసరికి ఇంగ్లీషు లే అలాగే హిందీలో ఈ రెండు లాంగ్వేజెస్లో అయితే టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. ప్రిలిమ్స్లో మనకి త్రీ సబ్జెక్ట్స్ అయితే ఉంటాయన్నమాట. Test of English language, test of reasoning, numerical ఎబిలిటీలో మనకి హండ్రెడ్ క్వశ్చన్స్ హండ్రెడ్ మార్క్స్, అలాగే వన్ అవర్ డ్యూరేషన్తో ఒక టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా మెయిన్స్కి సంబంధించి కూడా మనకి two hundred questions two fifty marks అనమాట. టూ అవర్స్ డ్యూరేషన్తో ఫైవ్ సబ్జెక్ట్స్ మీద ఒక online objective test, multiple objective test అయితే కండక్ట్ చేస్తారు. Rest test of reasoning, test of English language, test of general awareness, computer knowledge, test of numerical ability అనమాట. ఈ విధంగా మనకి tier one and tier two exams అయితే కండక్ట్ చేస్తారు. అలాగే మనకి ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించి కూడా మనకి సెంటర్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఫ్రెండ్స్, మనకి డీటెయిల్డ్ నోటిఫికేషన్ అయితే సిక్స్టీన్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీని అయితే ఇష్యూ చేయడం జరుగుతుంది. వీళ్ళు ఇప్పుడైతే మనకి షార్ట్ నోటీస్ అయితే ఇష్యూ అయితే అయింది. మీకు అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్ కోసం అయితే సిక్స్టీన్త్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీని how to apply step by step కోసం ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్నటువంటి యూఐఐసి త్రీ హండ్రెడ్ అసిస్టెంట్ వేకెన్సీస్కి సంబంధించినటువంటి application online process. Wish all the best and success. Have a nice day.